రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ స్థానం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు గారు కేవలం ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో గెలిచినప్పుడు అక్కడికి సంబంధించినటువంటి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాస్త అవగాహన ఉన్న వైసీపీ శ్రేణులు అన్న మాట ఏంటి అంటే, అక్కడ ఒక వైసీపీ సీనియర్ నేత, ఎందుకు అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటేలేండి, ధర్మాన ప్రసాదరావు గారు. ధర్మాన ప్రసాదరావు గారు అక్కడ మామూలుగా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు వీళ్ళతోటి ఇంటర్నల్గా సన్నిహితం ఉంటుంది అని తాను వాళ్ళకి సహకరించబట్టే ఈ మార్జిన్తో బయటపడ్డారు. లేకపోతే శ్రీకాకుళం నుంచి వైసీపీనే గెలవాల్సి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో అని చెప్పి చాలామంది బహిరంగంగానే ఆ వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు. అయితే టీడీపీ నాయకులతో లోపాయికారిగా ఒప్పందం, ఒక అండర్స్టాండింగ్ ఉంది ఈ నేతకు అని చెప్పి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఒక చర్చ ఏదైతే ఉందో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో, ఆ చర్చ ఇప్పుడు మరొకసారి దువ్వాడ శ్రీనివాస్, వైసీపీ నుండి సస్పెండ్ కాబడ్డటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారు తాజాగా చేసిన వ్యాఖ్యల వల్ల తాను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టాన్ని అభిమానాన్ని చూపుతూనే నా సస్పెన్షన్ తాత్కాలికమని చెబుతూనే తన వల్లే, ధర్మాన వల్లే నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, మంత్రి అచ్చెన్నాయుడు గారితో వాళ్లకు మళ్ళీ లోపాయికారిగా ఒప్పందం ఉంది, ఆ ఒప్పందం ప్రకారమే నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయించారు, నా సస్పెన్షన్ తాత్కాలికమే, మళ్ళీ నేను వైసీపీలోకి వస్తాను అని ఆయన చెబుతూ ఆయన సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పుడు కూన రవికుమార్కి, ఎమ్మెల్యే గారికి కూన రవికుమార్ గారికి తాజాగా జరిగినటువంటి ఒక వివాదంలో దువ్వాడ శ్రీనివాస్ గారు బహిరంగంగా మద్దతు ఇచ్చి ఆయన ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ ఏరియాలో బలంగా ఉన్న వాళ్ళ కులం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గాన్ని ఏమంటారు ఐక్యం చేసే దిశగా ఏవో కార్యక్రమాలు వీళ్ళు చేపట్టడానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు, అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ ఒక వేదికలాగా. సో ఈ క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ గారు నా సస్పెన్షన్ కారణం ధర్మాననే అని, అచ్చెన్నాయుడుతో వీళ్ళకి లోపాయికారిగా ఒప్పందం ఉంది అని డైరెక్ట్గా మీడియా ముఖంగానే చేసిన వ్యాఖ్యలు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి జరుగుతున్న చర్చను గుర్తు చేశాయి. ఎందుకో మరి ఈ ముద్ర నుండి ఈ సీనియర్ వైసీపీ సీనియర్ నేత గారు బయటపడలేకున్నారా, లేకుంటే ఆయన ప్రమేయం లేకుండానే ఈ చర్చ జరుగుతూ ఉందా, లేకపోతే ఈ జరుగుతున్న చర్చలో కాస్తో కూస్తో నిజం ఉందా? మరి వైసీపీ అధిష్టానం దగ్గర సమాచారం లేదా? ఉంటే ఆ వైసీపీ అధిష్టానం ఏమైనా ఈ విషయం మీద ఇటువంటివి ఏమైనా ఉంటే సరిదిద్దుకోమని చెప్పారా? లేదు ఇవి ఆరోపణలుగానే చూస్తూ ఉన్నారా వైసీపీ వాళ్ళు? తెలియదు. బట్ ఈ చర్చ నుంచి, ఈ ముద్ర నుండి దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి ధర్మాన గారు అయితే తప్పించుకోలేకుండా ఉన్నారు.